రిశుద్ధుడు జీవిల దేవుడు లోకరక్షకులు నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారా దేవుని బిల్లారా అందరూ బాగున్నారా గడిచిన రాత్రి దేవుడు మనకు నిద్ర నెమ్మదిని విశ్రాంతిని కలజేసి ఈ ఉదయకాల సమయం ఒక నూతన దిన ప్రసాదించిన దేవాదేవునికి ఎంతగానో మహిమ ఘనత ప్రభావం చెల్లెనిగాక నిన్ను నన్ను ప్రేమించి ఈ రీతిగా మిమ్మల్ని ఈ రోజు దేని వాగ్దానం ద్వారా కలుసుకునే భాగ్యం దేవుని నాకు అనుగించుని ఎంతగానో సంతోషిస్తున్నాను ఉదయం లేవగానే దేవుని యొక్క మాటలు మన జీవకి ఎంతో జీవాధారమైనది ఆయన మాట ఆయన యొక్క పలుకు ఆయన వాగ్దానం మన జీవితం ఎంతగానో ఒక నిరీక్షణ విశ్వాసం ధైర్యం కలగేస్తుంది ప్రియ సహోదరి సభ కాబట్టి ఉదయం లేవానే దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన చేయతం కలిగి దేవుడు నిన్ను ప్రేమిస్తున్న అద్భుత వాగ్దం చూడడం ద్వారా మనం ఒక ధైర్యము బలము విశ్వాసము మనకు కలగజేస్తాడు ఈ దినమంతా పని వాళ్ళ దేవుడు మనకు తోడేయండి విజయము సంతోష సమాధానం గురించి మనం ముందు కొనసాగిస్తాడు ఈ ఉదయం కాల సమయం నిన్ను నన్ను ప్రేమిస్తున్న అద్భుతం అందరం కలిసి చదువుకుందాం ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటి అదే పదమూడవచనం వారి దుఃఖములకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆదరించదను విచారం కొట్టివేసి నేను వారికి ఆనందం కలగజేతును గనుక కన్యకులను ఎవరు వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించదరు ప్రియమైన దేవుని పిల్లరా యాకొక వంశస్ అయినా యాకొబు జ్యేష్ఠ కుమారులు అభ్రాయం గురించి దేవుడు మాట్లాడుతూ వాళ్ళున్న స్థితిగతులను బట్టి దేవునికి ప్రార్థన చేస్తారు అంటే దేవుడు మొరపెడతారు వారు ఆ విధంగా మొరపెట్టినప్పుడు మన కృపగల దేవుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి వారిని విడవక కృప చూపుతారు అదేవిధంగా వారుంటున్న పోరాటాలు వాళ్ళు ఎదుర్కొంటున్న ఒత్తిడి శ్రమ అన్నిటి దేవుని గమనించి వారి యొక్క దుఃఖం నుంచి నేను విడిపిస్తాను అంటే వాళ్ళ దుఃఖకరమైన జీవితం నుండి సంతోషకరంగా మారుస్తాను వాళ్ళు ఏ కష్టం ఉన్నా ఏ బాధలున్నా ఏ విషయము దుఃఖపడుతున్నారో ఏ విషయం నిరుత్సాహపడుతున్నారో ఏ విషయం బలహీనపడిపోతున్నారు ఏ విషయంలో భయపడుతున్న వాటన్నిటిని విడిపించి విమోచించి వారి దుఃఖానికి బదులు నేను సంతోషాన్ని ఇచ్చేదాను వారు ఏ స్థితిలో ఉన్నా భయపడకుండా వారు ఉంటున్న పోరాటాలను తీసివేసి వాళ్ళు బాలాభరితంగా అనుభవిస్తున్న ఆ యొక్క దినాలను అంటే ఆ సమయంలో ఆ గడిలని వారిని విడిపించి గుర్తించి వారి యొక్క విచారణంత కొట్టిపారు వేసి వారిని సంతోషపరిచే దేవుడే ప్రవీణ్ యేసు క్రీస్తు వారి యొక్క సంతోషాన్ని నేను మరలా దయచేస్తాను వారి విచారణ కొట్టివేస్తాను అదేవిధంగా నీ జీవితంలో నీ వ్యక్తిగత జీవితంలో కుటుంబ జీవితంలో సేవ పరిచయలో మనం ఎదుర్కొంటున్న ఈ లోకపరమైన మరి పోరాటాలు అవమానాలు నిందలు మరి లేనిపోని వార్తలు మరి అనవసరంగా అకస్మాత్తుగా ఈ యొక్క కోర్టు కేసులు మరి ఈ యొక్క బలహీన స్థితిలో ఈ అప్పుల సమస్యలు ఆర్థిక ఇబ్బందులు ఎటు వెళ్ళాలా ఏమి చేయాలా ఈ నీ యొక్క పోరాటంలో పోరాడుతున్న మనము దేవుడు అంటున్నాడు దుఃఖాన్ని సంతోషాన్ని మార్చేది అంటే ఆయన శక్తి సంపూర్ణ ఆయన బాహుబలమే తక్కువైంది కాదు నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఏ పోరాటం ఉన్నా ఏ విషయం దుఃఖపడుతున్నా ఆ దుఃఖం నీ జీవితంలో నుండి తొలగించబోతున్నాడు నీకు సంతోషాన్ని ఇస్తున్నాడు నీ విచారణ కొట్టివేసి నీ బలహీనత నుంచి విడిపించి నీ కష్టంలో నష్టంలో బాధలు ఇరుకు ఇబ్బందులు దుఃఖ దిరవను సమాప్తి చేసి సంతోషంతో నింపబోతున్నాడు సంతోషం నీ జీవితాన్ని నింపబోతున్నాడు నీ కుటుంబానికి సంతోషమైన వస్త్రం ధరింప నువ్వు ఏ విషయంలో విచారణ ఏ విషయంలో బాధపడుతున్నావు ఏ విషయంలో కొరత ఉందో వాటి తొలగించి తీర్చి నీకు సమాధానం నెమ్మది సంతోషం ఇచ్చే దేవుడే నీనా దేవుడి ప్రియ సహోదరుడు కాదు ధైర్యముని యవనులు కన్యకులు వృద్ధులు వారందరూ సంతోషంతో నాట్యమందు సంతోషం అంటే నీ జీవితంలో చూడ దేవుని శ్రమ కలిగినప్పుడు ప్రార్థన చేయండి మేలు కలిగి ఉన్నప్పుడు కీర్త కీర్తన పండి ఆయన కీర్తన సంతోషంతో నాట్యం అంటే వారు ఎదుర్కొంటున్న సమస్యలు వారు ఎదుర్కొన్న పోరాటాలు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్య దేవుడు వినిపించరు కాబట్టి ప్రతి ఒక్కరు సంతోషంతో నాట్యం నీ జీవితం కూడా దేవుడు నీకు మంచి రోజులు తెస్తున్నాడు ఆయన సమయం అందు ఆయన గడియ నేను జ్ఞాపం చేసుకొని నీ దుఃఖాన్ని తీసివేసి నీ విచారణ కొట్టివేసి నీ భయము తొలగించి నీ సమస్తమైన కృపను కుమ్మరించి నిన్ను లేవనెత్తబోతున్నాను నీ కుటుంబం ఆశ్రయించబోతున్నాడు నువ్వు ఏ కరుతతో ఏ బాధతో ఏ వేద తొలగించి విమోచించి విడుదల carreges de deure నీ నా దేవుడు ప్రవేణ ఏ క్రీస్తు ప్రభు ధైర్యం కలిగి ఉండని పియస్ నువ్వు నువ్వే విషయం విచారణ పడవద్దు నువ్వు ప్రస్తుతం దుఃఖకరంగా ఉందా దేవుని సంతోషం మారుస్తున్నాడు నీ వ్యాధి నువ్వు బాధపడుతున్నావా అప్పుల సమస్యలను విచారణ పొందుతున్నావా మార్గం లేక గమ్యం లేక గురు లేక నువ్వు ఏ స్థితిలో ఉన్నావా భయంకరమైన బలహీన స్థితిలో ఉన్నావా దేవుడికి సహాయం చేయబోతున్నాడు నువ్వు సంతోషంలాగా మార్చబోతున్నాడు నీ జీవితాన్ని మార్చబోతున్నాడు నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు నువ్వు ఏ స్థితిలో ఎటువంటి పోరాటాలు నువ్వునప్పుడు వాటి నుంచి విడిపించి నీ విచారణ కొట్టివేసి సంతోషం ఉంచి ట్యవాడు గంతులు వేసే విధంగా నిన్ను మార్చబోతున్నాడు ప్రస్తుత ప్రస్తుత యొక్క భయపడవద్దు ప్రస్తుతం యొక్క నీ సమస్యలు శాశ్వతం కాదు ప్రే సహోదర ప్రతి దానికి దేవుడు పొలిష్ఠా పెట్టబోతున్నాడు నీ యొక్క జీవితానికి నీ కుటుంబానికి నీ యొక్క దుఃఖానికి నీ విచారణకు సమస్తం దేవుడు పొలిష్టా పెట్టి నీకు నూతన జీవితం నీ నీ జీవితంలో దేవుడు ఒక నూతన కార్యం చేయబోతున్నాడు ఈ ఉదయ కాల సమయంలో ఇంత గొప్ప వాగ్దానం దేవాదేవి చెప్పు ఈ వాగ్దానం మనందరి జీవితం మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన సర్వోన్నత సర్వకృపా దేవ ఈ ఉదయ కాల ప్రభు మా ప్రియులు ఒక వాగ్దానం చూసిన వారికి జీవితం ప్రభావ ఈ యొక్క వాగ్దానం స్థిరపరచను ప్రార్థన చేస్తుంది తండ్రి భయపరచుని ప్రార్థన చేస్తున్న తాన్ని వారు ఏ విషయంలో పోరాడుతున్నారు ఏ విషయంలో ప్రార్థన ఏ విషయం దుఃఖపడుతున్నారో వేదన గురవుతున్నారో భయ భయభ్రాంతులు అవుతున్న ప్రభావ ఆ సమస్యను తొలగించి ఆ దుఃఖాన్ని తీసివేసి ఆ యొక్క బలహీన స్థితిలో వారిని బలం ఇచ్చి వారి సంతోషం దిమ్మని ప్రార్థన చేస్తున్న ప్రభావ వారి విచారణ తన్ని వ్యాధి బాధలందు ఆర్థిక ఇబ్బందులందు కుటుంబ సమస్యలను అప్పుల సమస్య విచార ఉంది ప్రభావ ఆ విచారణ వారి జీవితం తొలగించమని ప్రార్థన చేస్తున్న తాను కష్ట నష్ట బాధ ఎరుకు విడిపించి ఇవ్వచ్చి నెమ్మది సమాధానం ఐక్యత ప్రేమ కలగేసి వారి సంతోషంతో నాట్యం మార్లైన వారి జీవితాల సంతోష శుభవార్తలు శుభకారం జరిపించమని ప్రార్థన చేస్తున్న తండ్రి ఏ స్థితిలో ఏ పోరాటం వారిని నిజంగా చేస్తున్నామని తొలగించి సంతోషం దయచేమని నెమ్మది దయచేమని విశ్రాంతి దయచేమని వారి పోరాటాలు వాళ్ళ నిందలు వాళ్ళ శ్రమలు బాధలు సమస్తము వాళ్ళ విచారాలను కొట్టి పరివేసి వారి జీవితం నూతన కార్యం జరిపించమని వారి సంతోష వసన దుఃఖాన్ని తొలగించి సంతోషం యేసు ప్రభుత్వం ప్రార్థన చేస్తున్న ప్రభావ రక్షణ లేని కూడా రక్షణ దయచేసి బలహీన బలపరిచిన అప్పుడు సమస్యలు విడిపించి విభజించే ఆత్మీయుల పనికి బిడ్డలు తిరిగి లేవనైతే వచ్చిన బాబా మంచి ఆరోగ్యం ప్రస్తుతం దైత్యం ప్రార్థన గర్భం లేక అల్లాడిపోతున్నారు బాధపడుతున్నారు వాళ్ళు మొరాలకించి వాళ్ళ గర్భాలకు తిరుమబరంగా ప్రార్థన చేస్తున్నప్పు అదే ఎంతమంది నిరుద్యోగిస్తున్నారు మంచి వాళ్ళ సూటబుల్ జాబ్ దైత్యం వచ్చినప్పుడు వివాహంగా బాధపడుతున్నారు వాళ్ళు మంచి సంబంధాలు వచ్చి నీకు మహిమకరం వివాహం జరిపించడం సహాయం ప్రార్థిస్తూ ఈ కడవరమని ప్రేమించి స్పాన్సర్ చేసిన ప్రతి కుటుంబాలు దీవించి ఆశ్రించమని యూట్యూబ్ లో ఫేస్బుక్ లో ఇన్స్టాగ్రామ్ లో వాట్సాప్ లో ఈ చూసి ఆధరింపబడుతూ వాళ్ళు వాటి వాళ్ళ జీవితం జరిపించి వాళ్ళ శ్రమ నుంచి తొలగించి వాళ్ళ దుఃఖాన్ని తొలగించి విచారణ కొట్టివేసి వాళ్ళ సంతోషం సమాధానం దైత్యం చేస్తున్నాను ప్రార్థించి మనం చేసుకుంటున్నాను తండ్రి దేవుని ద్వారా ఈ యొక్క వాగ్దానం ద్వారా మీరు ఎంతగానో ఆదరింపబడి నమ్ముతున్నాను మరి ఈ యొక్క వాగ్దానము మీరు ఆదరింపబడే అనేక మంది ఆదరించాలని మీ యొక్క బంధువులకు స్నేహితులకు ఆత్మకు షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని తద్వారా దేవుని యొక్క స్వార్థం మీకు అందబడుతుంది మీ దేవుని యొక్క మాటలు మీరు నలుగురు పంచను పది మంది షేర్ చేయడం ద్వారా వారి జీవితం దేవుడు కార్యం చేస్తారు ఈ కళవర్మించాల మీ ప్రత్యేకమైన శుభాభి వందనములు గాల్ప